అందరికీ నమస్కారం అండి. ఈ కార్తీక మాసంలో కోటి సోమవారం రోజున దీపారాధన చేయటం వలన కోటి సోమవారాలు చేసిన ఫలితం లభిస్తుంది. ఇంతటి మహోన్నతమైన కార్తీక కోటి సోమవారం రోజున కార్తీక పురాణంలోని ఆరవ అధ్యాయం గురించి చెప్పుకుందాం. వశిష్ఠుడు జనక మహారాజా, పరమ పవిత్రమైన ఈ కార్తీక మాసంలో దీపదానం సమస్త శుభాలను, సిరి సంపదలను, ముక్తిని కలిగిస్తుంది. ఈ నెల రోజులు శ్రీ మహావిష్ణువుని ఆరాధించే వారికి అశ్వమేధ యాగం చేసిన ఫలితం లభిస్తుంది. ప్రత్తితో వత్తిని చేసి ప్రమిదలో ఉంచి దానిలో ఆవు నేతిని కానీ నువ్వుల నూనెను కానీ కడకు ఆముదాన్ని కానీ వేసి దేవాలయంలో దీపారాధన చేసి దానిని దక్షిణ తాంబూలాలతో సద్బ్రాహ్మణులకు దానం ఇవ్వటం శుభం, పుణ్యప్రదం. ఈ విధంగా నెల రోజులు చేసి చివరి రోజున ప్రతిరోజు దానం ఇస్తున్న బ్రాహ్మణునకు గోధుమ పిండితో చేసిన ప్రమిదలో నేతిని వేసి పైడి పత్తి వత్తిని వేసి వెలిగించి దానిని దానం ఇస్తే ఇచ్చిన వారికి సకల సంపదలు, సమస్త ఐశ్వర్యములు కలగటంతో పాటు మోక్షసిద్ధి కూడా కలుగుతుంది. దీనికి సంబంధించిన ఒక యువతి కథ చెబుతాను విను. పూర్వం ద్రవిడ దేశంలో ఒక యువతి ఉండేది. ఆమెకు అయిన వారంటూ ఎవరూ లేని కారణంగా ఇతరుల ఇండ్లలో దాసీ పనులు చేస్తూ వారు పెట్టింది తింటూ వారు ఇచ్చిన సొమ్మును దాచుకుంటూ కాలం గడిపేది. వంట చేసుకోవటం అనేది ఎరగదు, డబ్బు ఖర్చు పెట్టడం అనేది తెలియదు. ఎవరు ఏమీ పెట్టకపోతే పస్తుండేది. కానీ తన దగ్గర ఉన్న డబ్బు ఖర్చు పెట్టి వస్తువులు కొనుక్కొని చేసుకోవటమో కొనుక్కొని తినటమో చేసేది కాదు. పూచిక పుల్ల కూడా ఖర్చు చేయని పరమ పిసినారి. ఆమె తన దగ్గర ఉన్న ధనాన్ని వడ్డీకి తిప్పుతూ ఉండేది. పూజా పునస్కారాలు చేయటం అంటే అసలే తెలియదు. ఆమెకు కాలం ఆ విధంగా గడిచిపోతూ ఉండేది. ఒకనాడు ఆమె నివసించే గ్రామానికి శ్రీరంగం వెళుతున్న ఒక విప్రుడు వచ్చాడు. అయ్యో పాపం అని జాలిపడి ఆమె దగ్గరకు వెళ్ళాడు. అమ్మా, నేను చెప్పే మాటలు నీకు కోపాన్ని కలిగించినా నేను చెప్పే హితకరమైన మాటలను శ్రద్ధగా విను అంటూ ఆమెకు మానవ కర్తవ్యాన్ని బోధించటం మొదలుపెట్టాడు. అమ్మా, నువ్వు సిరి సంపదల వ్యామోహంలో పడిపోతున్నావు. దాన ధర్మాలను చేయటం లేదు. నీకు నువ్వు ఖర్చు పెట్టుకోవటమే లేదు. పూజా పునస్కారాలను చేయటమే లేదు. నువ్వు జీవితాన్ని వృధా చేసుకుంటున్నావు. రాకరాక వచ్చిన మానవ జన్మను పాడు చేసుకోకు.
నీకు నా అనేవారు ఎవరూ లేరు కదా, ఎవరి కోసం అంత ధనాన్ని కూడబెడుతున్నావు? అమ్మా, ఈ శరీరం మాంసం, ఎముకలతో చేసిన గూడు. ఇది ఎల్లకాలమూ ఉండదు, అశాశ్వతమైనది. ఎప్పుడు ఏ రోజు ఈ ప్రాణాలు అనంత వాయువులలో కలిసిపోతాయో తెలీదు. అటువంటి శరీరం కోసం పనికిరాని ప్రాకులాట దేనికి? ఈ లోకంలో నీకు ఏం సుఖం ఉంటుంది? ఎవరు పెడతారు? ఎవరి వలన డబ్బు ఏ విధంగా ఎంత సంపాదించాలనే తాపత్రయమైతే ఉంది, కానీ వాని వలన నువ్వు సుఖపడేది ఏముంది? నిప్పులో పడిన మిడతలాగా ఈ శరీరం, ఆ శరీరంలోని జీవుడి గతి ఏమిటి? ఈ శరీరంతో చేసిన పనుల వలన వచ్చే ఫలితాలుగా అనేక జన్మలను ఎత్తటం, ప్రతి జన్మలోనూ జీవిత పోరాటం, జీవికి అదే నా లక్ష్యం. అజ్ఞానం అంటే తెలుసుకోకపోవటం అనే చిమ్మ చీకటిలో పడి జీవితాన్ని నిష్ప్రయోజనం చేసుకుంటున్నావు. కూడబెట్టిన సొమ్ముతో దానధర్మాలు చెయ్యి, నీ వరకు నువ్వు అనుభవించు, భగవంతుణ్ణి ఆరాధించు, అతడి సేవలో కాలం గడుపు. నిరంతరం భగవంతుని ధ్యానిస్తూ తరించి పది మందిలో నువ్వు బ్రతికుండగా మంచి పేరు సంపాదించుకొని సుఖంగా ఉండు. ఇది పుణ్యప్రదమైన కార్తీక మాసం. ఈ మాసంలో చేసిన ఏ సత్కార్యమైనా పుణ్యాన్ని ప్రసాదిస్తుంది, మంచి ఫలితాన్ని ఇస్తుంది. దీపదానం చెయ్యి, మోక్షం లభిస్తుంది నీకు అని చెప్పి దీపదానం చేసే విధానాన్ని బోధించి ఆ విప్రుడు శ్రీరంగానికి వెళ్ళిపోయాడు. కానీ ఆ బ్రాహ్మణుడు చెప్పిన మాటలు ఆమె మనసుకు ఎక్కి నిలిచాయి. నిజమే, నేను ఎవరికోసం కూడబెడుతున్నాను? ఎందుకింత తాపత్రయపడుతున్నాను? ఎందుకోసం పరమలోభిని అన్న చెడ్డ పేరు తెచ్చుకోవటం అని పరిపరి విధాలుగా బ్రాహ్మణుడు చెప్పిన దానిని మాటిమాటికి తలుచుకుంటూ ఆలోచిస్తుంది. ఒక నిర్ణయానికి వచ్చి సంపాదించిన ధనంతో దానధర్మాలు చేసింది, భగవంతుణ్ణి ఆరాధించింది. బ్రాహ్మణుని మాట యందు నమ్మకముంచి అతడు చెప్పినట్లుగా కార్తీక మాసం నెల రోజులు ఒక సద్బ్రాహ్మణుడికి పిండితో చేసిన ప్రమిదతో దీపదానం చేసింది. కార్తీక పురాణాన్ని విన్నది. అలా కాలం గడుపుతూ చివరకు శరీరాన్ని వదిలి కైవల్యాన్ని పొందింది అన్నాడు. లోభగుణం నరకానికి దారి చూపిస్తుంది. మనం సంపాదించిన ధనాన్ని మనం అనుభవిస్తూ దానధర్మాలు చేస్తూ అవసరానికి ఉంచుకోవాలే తప్ప కేవలం కూడబెట్టడం కూడని పని. అలా చేస్తే చివరకు రాజుల పాలవడమో దొంగలు ఎత్తుకుపోవటమో జరుగుతుంది. అలా కాక సంపాదించిన దానిని సద్వినియోగం చేసుకోవాలని ఈ కథ మనకు తెలియజేస్తుంది. ఆరవ రోజు పారాయణం సమాప్తం. ఆరవ రోజు చేయవలసిన పనులు. ఈరోజు నువ్వులు బెల్లంతో చేసిన చిమిలి బ్రహ్మచారికి ఎర్రగళ్ళ తువాలు దానం ఇవ్వాలి. ఓం నమః శివాయ.